ఎస్, నిజంగా ఉమెన్ కింగ్ మేకరే. ఈ సృష్టిలో ఇంకొక వస్తువుని క్రియేట్ చేసేటువంటి గొప్పదైనటువంటి గుణం ఇద్దరికే ఉంది. అది భూమికి, భూదేవికి మరియు శ్రీమూర్తికి. అలాంటి గొప్పదైనటువంటి స్త్రీ ఈరోజు సమానత్వం అడుగుతూ ఉంది. సమానత్వం అడుగుతుంది అని అంటే నిజంగా సమానత్వం లేదా? స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మహిళకు సమానత్వం లేదా అనేటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనకి మనం ఆత్మవిమర్శన చేసుకోవాలి ఒకసారి. ఎప్పటికప్పుడు సమానత్వం ఉందిలే, మనం ముందుకు వెళ్తున్నాం, పాత రోజుల్ని బట్టి చూస్తే ఈ రోజుల్లో మనము ఉద్యోగాలు చేస్తున్నాం, అన్ని రంగాలలో రాణిస్తున్నాము, ఓకే, విద్య ఉంది, ఉపాధి ఉంది, ఆరోగ్యం చక్కగా ఉంది, సో మనకు సమానత్వం ఉంది, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి అనుకుందామా? నెవర్. ఒకవేళ సమానత్వమే అని అడిగితే కొంతమంది పెద్ద మనుషులు అంటారు, ఏ షీలో హీ ఉన్నాడు, ఉమెన్లో మెన్ ఉన్నాడు, ఫిమేల్లో మేల్ ఉంది, అరే మీరు లేనిది ఎక్కడబ్బా, మీరు అన్ని చోట్ల ఉన్నారు, ఇంకా మీకు సమానత్వం ఏంటి అని నవ్వుతారు. కానీ చట్టసభలలో మనం కూర్చున్న రోజే నిజంగా సమానత్వం అనిపిస్తుంది. ఎందుకంటే మనకేం కావాలి అనేది ఆ రోజు మనం సాధించుకోవచ్చు. ప్రతి వాళ్ళు కూడా, ప్రతి మహిళ కూడా రాజకీయాల్లో రానియాలి. ఈరోజు ఈరోజు ప్రజా సమస్యల కోసం పోరాటం చేయాలి. ఎక్కడో మారుమూలలో ఉన్నటువంటి మహిళలు మగ్గిపోతూ ఉన్నారు సమస్య వలయాలలో. సరే, వాళ్ళని వాళ్ళ కోసం చేయూతనీయడానికి మనలాంటి వాళ్ళు ఉన్నా చట్టాల కోసం, హక్కుల కోసం కొన్ని శతాబ్దాలుగా పోరాటం చేసినాం, అందులో కొన్ని సాధించుకున్నాం. కానీ సమానత్వం అనేది ఇక ఆకాశంలో ఊగిసలాడుతూనే ఉన్నది. చందమామని చూపిస్తూ అరిచేతిలో ఒక అద్దం పెట్టి, ఒక చందమామ కనిపిస్తున్నాడు కదా ఆడుకో అని పిల్లవాడిని మనమెలా అంటామో, హక్కుల్ని మీకు ఇచ్చాము, చట్టాలు మీకు అనుకూలంగానే ఉన్నాయి, సమానత్వము ఇంకా ఇంతకంటే సమానత్వం ఏంటి, దీనికంటే సాధికారత ఏంటి అంటారు. ఇది కాదు. సమానత్వ హక్కులు కల్పించడం అంటే ఈరోజు ఉన్నటువంటి అవకాశంలో సమానత్వం ఇవ్వడమే నిజమైనటువంటి సమానత్వం. ఆ దిశగా చట్టసభలో మహిళల్ని కూర్చోబెట్టిన రోజే నిజమైనటువంటి సాధికారతకు మనం నాంది పలికిన వాళ్ళం అవుతాం. సో మహిళలందరూ కూడా అభ్యుదయ వాదంతో ఆర్థిక స్వావలంబన కోసం చైతన్యవంతులై ప్రతి విషయాన్ని అవగాహన పరుచుకుంటూ ధైర్యంగా ముందుకు పోవాలి. మరి ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై అమెరికా రాజ్యాంగాన్ని సవరించిన రోజు ఆగస్టు ఇరవై తొమ్మిది. మరి ఆ స్ఫూర్తితోని ఆ రోజు మహిళలకు వాళ్ళు ఓటు హక్కు కల్పించినటువంటి స్ఫూర్తితోని మరి ఈరోజు మహిళా సమానత్వ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి మహిళలందరికీ మహిళా సమానత్వ దినోత్సవం శుభాకాంక్షలు. మీ దేవి ప్రసన్న.